ఈరోజు మన శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం అధ్యక్షులు ఆర్మూర్ సాయిరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొని క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. సిద్ధులగుట్ట పైన ఉన్న ధ్యాన మందిరంలో ప్రతి ఆదివారం వేల సంఖ్యలో వచ్చి ధ్యానం చేస్తుంటారు. నేను కూడా గతంలో పత్రిజీ గారి దగ్గర కూడా వెళ్ళి మూడు నాలుగు సార్లు కలవడం జరిగింది. కొంత సమయభావం వల్ల చేయలేకపోతున్నా, తప్ప తొందరలోనే మనం కూడా జ్ఞానం చే చేస్తామని చెప్పి తెలియజేస్తూ, జిల్లాలో సుమారుగా ఒక పదివేల క్యాలెండర్లు ప్రింటింగ్ చేయించి సంస్థ అధ్యక్షులు కానీ సభ్యులు కానీ అందరూ కూడా గ్రామ గ్రామాల్లో పంచుతున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ కూడా సమయం కొంత సమయాన్ని ధ్యానం కోసం కేటాయించాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.